ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అంటే ఏపీఈఆర్సీ కూటమి ప్రభుత్వాన్ని తలంటితే సిగ్గుపడాల్సింది పోయి ట్రూ డౌన్ పేరుతో విద్యుత్ ఛార్జీలను తగ్గించేశామని చెప్పేసి ఎల్లో మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం ఈ కూటమి ప్రభుత్వం యొక్క దివాలా కోరుతనానికి నిదర్శనం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఏపీఈఆర్సీ ఏం చెప్పింది, వాళ్ళ ఆదేశాలు ఏమున్నాయి, వాటిని కంప్లీట్గా వక్రీకరించి ఈ పచ్చ మీడియాలో రాసినటువంటి రాతలు చూస్తే చాలా సిగ్గేస్తుంది. ఏపీఈఆర్సీ ఆదేశాలతో వినియోగదారులకు తిరిగి చెల్లించాల్సినటువంటి 923 కోట్లను తాను ఎంతో ఉదారంగా ఇస్తున్నట్లు చెప్పుకోవడం సిగ్గుగా లేదా ఈ పచ్చ మీడియాకి? ఇచ్చారా? ఏపీఈఆర్సీ చెప్పింది కదా, ఏదైతే మీరు ఎక్స్ట్రాగా ప్రజల దగ్గర నుంచి వసూలు చేశారో 923 కోట్లు వాటిని రిటర్న్ చేయండి అని చెప్పేసి ఏపీఈఆర్సీ చెప్పింది కదా ప్రభుత్వానికి, మరి చేశారా? లేదు. చేయకుండా ట్రూ ఆఫ్ ఛార్జెస్ని మేము తగ్గించేశామని చెప్పేసి పచ్చ మీడియాలో కథలు కథలుగా రాశారు. ఏపీఈఆర్సీ చెప్పినటువంటి కథనాన్ని వీళ్ళకి అనుగుణంగా మళ్లించుకొని ఏ విధంగా ప్రజల్ని మభ్యపెడుతున్నారో ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఒకసారి చూడండి, ఏపీఈఆర్సీ చెప్పింది ఏంటి? అనుమతి లేకుండా విద్యుత్ ఛార్జీల భారం మోపిన కూటమి ప్రభుత్వానికి ఏపీఈఆర్సీ నిర్ణయం చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏడాదిలోనే ప్రజల మీద 13,000 కోట్ల భారాన్ని మోపింది. ట్రూడౌన్ చంద్రబాబు నాయుడు గారి ఘనతగా ఎల్లో మీడియా ప్రచారం చేయడం చాలా దుర్మార్గం. అసలు ఏపీఈఆర్సీ చెప్పింది ఏంటి? 2024-25 సంవత్సరానికి 2,758 కోట్లు ట్రూ ఆఫ్ ఛార్జీలకు డిస్కంలు ఈ ఏడాది జూలైలో అనుమతి కోరితే ఏపీఈఆర్సీ 1,863 కోట్లకు మాత్రమే అనుమతి ఇచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం ఏపీఈఆర్సీ అనుమతించిన ధరకు మించి విద్యుత్ కొనడం జరిగింది అని చెప్పేసి వీళ్ళే చెప్పారు. ఏపీఈఆర్సీ యూనిట్ 5 రూపాయల 27 పైసలు కొనమనేసి చెబితే ఏపీ ఈపీడీసీఎల్ 5 రూపాయల 84 రూపాయల చొప్పున, ఏపీ ఈపీడీసీఎల్ అంటే అది విశాఖపట్నం హెడ్, తర్వాత ఏపీ సిపిడిసిఎల్ అంటే విజయవాడ హెడ్, వాళ్ళు కూడా 5 రూపాయల 86 పైసలు చొప్పున, తర్వాత ఏ హెడ్ ఆఫీసు తిరుపతి ఒక యూనిట్ ధర 5 రూపాయల 89 చొప్పున వెచ్చించి విద్యుత్ కొన్నట్లు వాళ్ళే వెల్లడించారు ఏపీఈఆర్సీకి. ఏపీఈఆర్సీ కొనమని చెప్పేసింది ఎంత? 5 రూపాయల 27 పైసలు కొనమని చెప్పేసి చెప్తే వీళ్ళు 5 రూపాయల 86, 87, 85 రూపాయలకు కొనడం ఏంటి?
విద్యుత్ కొనుగోలు ఖర్చు అప్రాక్సిమేట్లీగా 34,517 కోట్లకు అనుమతి ఉంటే ఈ కూటమి ప్రభుత్వం కొన్నది 45,476 కోట్లు వెచ్చించింది అని చెప్పేసి డిస్కంలే ఏపీఈఆర్సీకి చెప్పడం జరిగింది. దాంట్లో డిస్ట్రిబ్యూషన్ ఈ నష్టాలన్నీ కూడా 10.1% అని చెప్పేసి డిస్కంలో ఏపీఈఆర్సీకి ప్రతిపాదిస్తే దాన్ని 9.7%కి ఏపీఈఆర్సీ అంగీకరించడం కూడా జరిగింది. అంటే వీళ్ళు ఇచ్చినటువంటి డేటా కూడా తప్పే. అదేవిధంగా 2024-25కి సంబంధించి ప్రతి నెల యూనిట్కి 0.40 పైసలు చొప్పున డిస్కంలో ఇప్పటికే 2,787 కోట్లు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసేసాయి. అనుమతించినటువంటి మొత్తం పోను మిగిలినటువంటి 923 కోట్లను ఈ ఏడాది నవంబర్ నుంచి ట్రూ డౌన్ చేయాలని చెప్పేసి ఏపీఈఆర్సీ కూటమి ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. అంటే డిస్కంలో చెప్పింది, ఏదైతే మీరు ఎక్స్ట్రాగా వసూలు చేశారో 923 కోట్లు వాటిని తిరిగి ఇచ్చేసేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం తిరిగి ప్రజలకి ఇస్తుందా? ఈ కూటమి ప్రభుత్వం 2024 నవంబర్ బిల్లు నుంచి 6,072 కోట్ల భారాన్ని ప్రజల మీద మోపి వసూలు చేస్తుంటే ఈ ఏడాది జనవరి బిల్లు నుంచి మరో 9,412 కోట్ల అదనపు భారం కూడా మోపడం జరిగింది. ఏదైతే ఏపీఈఆర్సీ చెప్పిందో 923 కోట్లు ఎక్స్ట్రాగా వసూలు చేశారో ఆ డబ్బులను తిరిగి వాళ్ళకే ఇచ్చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. మరి కూటమి ప్రభుత్వం ఆ విధంగా అడుగులు వేసే ప్రయత్నాలు ఏమైనా సరే చేస్తుందా? చూడండి ఎంత దారుణంగా ఏపీఈఆర్సీ ప్రభుత్వానికి గడ్డి పెడితే పశ్చిమ మీడియాలో రాసినటువంటి రాతలు చూస్తే ఎంత వక్రీకరణ చూడండి. ఏబిఎన్ రాధాకృష్ణ రాసింది, విద్యుత్ ఛార్జీలో భారీ ఊరట, తొలిసారి తగ్గనున్న ట్రూ ఆఫ్ భారం. తగ్గించట్లేదయ్యా, ఏదైతే మీరు వసూలు చేశారో దాన్ని తిరిగి ఇవ్వమనేసి చెప్పిందయ్యా ఏపీఈఆర్సీ. అవి వక్రీకరించి తర్వాత ఈనాడులో రాసినటువంటి వార్త, 923 కోట్ల విద్యుత్ ఛార్జీలు తగ్గింపు, నవంబర్ బిల్లు నుంచి వినియోగదారులకు సర్దుబాటు, నవంబర్ బిల్లు నుంచి వినియోగదారులకు సర్దుబాటు, విద్యుత్ ఛార్జీలు తగ్గించేశారు. తగ్గించడం కాదయ్యా, ఆల్రెడీ ఎక్స్ట్రాగా ఏదైతే పే చేశారో ఆ డబ్బులు ఎప్పుడు రిటర్న్ చేస్తారో అవి చెప్పాలే కానీ.